Hi friends, welcome back to our channel. చూడండి, నేనైతే మా తోటకు వచ్చాను. మా తోటకు వస్తే ఒక కీటకం దొరికింది. ఇదైతే చూడండి, మీకు దగ్గర నుండి చూపిస్తాను. ఇది అరిస్తే ఇంకా మన చెవులంతా పగిలిపోయినట్టే, అంత సౌండ్ వస్తుంది అనమాట. మీరు కొండ ప్రాంతంలో వెళ్ళినట్లయితే ఈగ అరుస్తుంటుంది అనమాట, ఇన్ని మన సౌండ్ వస్తుంది. ఇది మనకి ఈరోజు మన చేతిలో చిక్కింది. ఇవైతే మనం విడిచిపెడదాం. ఇది ఎగిరే పరిస్థితుల్లో కూడా లేవు. ఓ చెట్టుకైతే దీనికి అమర్ద్దాం, మన ఆయుధం అనమాట. మనం ఎప్పుడు కొండకు వచ్చినా కూడా ఈ కత్తి అనేది తెచ్చుకుంటాం. నేను చాలాసార్లు చాలా వీడియోస్కి ఈ కత్తి చూపించాను. చూడండి, ఈ ఈగ అనమాట. చూస్తారు కదా ఎలా ఉన్నదో, భయంకరంగా ఉంది. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇలాంటిది అరుస్తుంటుంది అనమాట. మనకైతే చాలా ఎక్కువ ఎక్కువ సౌండ్ వస్తుంటుంది అనమాట ఈ ఈగ అరిస్తే. మనకైతే చెవులంతా గింగమంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాం మరి. మా కాపీ తోట చూడండి, నేను పండ్లు పండితే తీస్తాను ఒక వీడియో. ఓకే ఫ్రెండ్స్, జై జవాన్ జై కిసాన్. ఉంటాం మరి, బాయ్.